హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరు? నమస్కారం. మీరు చూస్తున్నారు ProtechinTelugu YouTube channel. కొత్తగా మీ సేవకు అప్లై చేసుకోవాలంటే ఏమేమి కావాలి, ఏ జిల్లాలో ఈ మీ సేవ అప్లికేషన్స్ తీసుకుంటున్నారు, ఏ జిల్లాలో వేకెన్సీ ఉన్నాయి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Mee seva సెంటర్ పెట్టాలంటే ఖచ్చితంగా మనకు మినిమం క్వాలిఫికేషన్ అయితే పెట్టడం జరిగింది. డిగ్రీ అయితే ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి, అంటే డిగ్రీ అర్హతనైతే కలిగి ఉండాలన్నమాట. అలాగే 18 నుంచి 35 సంవత్సరాల లోపు వయస్సు కలిగి ఉండాలి మీ సేవ సెంటర్ కనుక పెట్టుకోవాలంటే. అలాగే మీరు 1,00,000 రూపాయల పెట్టుబడి పెట్టగల సామర్థ్యం కూడా మీ దగ్గర ఉండాలన్నమాట. అలాగే మీకు కంప్యూటర్ పరిజ్ఞానం వచ్చి ఉండాలి, అంటే మీకు కంప్యూటరు తెలిసి ఉండాలి. మీ సేవ రన్ చేయాలంటే కంప్యూటర్ పరిజ్ఞానం అయితే తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇక మీ సేవ అప్లై చేసుకున్న వాళ్ళకు, మీ సేవ కొరకు అప్లై చేసుకున్న వాళ్ళకు మీరు మీ డిస్టిక్ వెబ్సైట్ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ నింపి కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఒక ఎగ్జామ్ అయితే ఉంటుంది 90 మార్కులకు. ఆ ఎగ్జామ్ అయితే క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఎగ్జామ్ క్వాలిఫై అయిన వాళ్ళకు 5 మార్కులు అదనంగానైతే ఇవ్వడమే జరుగుతుందన్నమాట. అలాగే మీరు మీ సేవ సెంటరు పెట్టాల్సిన ప్లేసు, మీకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ కూడా మీరు సమకూర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఈ ఇంటర్వ్యూలో కూడా మీకు. సో ఫ్రెండ్స్, ఇంకా మనకు ఏ ఏ జిల్లాలో ఈ మీ సేవ సెంటర్ కోసము అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారని చూసుకున్నట్లయితే నారాయణపేట జిల్లాలో ఈ మీ సేవ సెంటర్స్ కోసం అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. నారాయణపేట జిల్లాలో ఉన్న క్వాలిఫైడ్ అభ్యర్థులు అయితే మీ సేవ సెంటర్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. కలెక్టర్ ఆఫీస్లో మీరైతే అప్లికేషన్ ఫామ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. కలెక్టర్ పరిశీలించి మీ అర్హతలను బట్టి మీ సేవా సెంటర్ని అయితే శాంక్షన్ అయితే చేస్తారనమాట. ఈ విధంగా మీ సేవా సెంటర్ ఏర్పాటు చేసుకోవాలంటే అర్హతలు అయితే ఉండాలి. ఓకే.